హలో అండి, నెల్లూరు ప్రజలకి గొప్ప సువర్ణ అవకాశము. మీరు వెంటనే ఇల్లు కట్టుకోవాలన్నా లేదు ఇన్వెస్ట్మెంట్గా పెట్టుకోవాలన్నా టౌన్కి ఒక ఏడు కిలోమీటర్ల దూరంలో సిరి గార్డెన్స్ అల్లిపురం ఈ సరౌండింగ్స్లో మంచి లేఅవుట్, నుడా అప్రూవల్ లేఅవుట్, అంజనీ శ్రీకరం లేఅవుట్ ఆల్రెడీ డెవలప్మెంట్ జరుగుతుందండి. దీంట్లో ఇల్లులు కానీ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. కరెంట్ కానీ, సిమెంట్ రోడ్స్ కానీ, ఓపెన్ డ్రైనేజు అన్నీ కూడా ఫెసిలిటీస్ ఇచ్చున్నారండి. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టున్నారు. అదేవిధంగా దీనికి ముందు ఉన్న సిరి గార్డెన్స్లో అంకణం రేటు కూడా చాలా బాగా ఉందండి. మంచి వాల్యూ వచ్చింది. సిరి గార్డెన్స్లో ఇల్లులు అన్నీ బాగా డెవలప్మెంట్ జరిగిపోయి ఉన్నాయి. సో దీనికి ఎక్స్టెన్షన్గా మనం వేస్తున్నామండి అంజనేయ శ్రీకరము. చుట్టుపక్కల చాలా మంచి వాతావరణము, అగ్రికల్చర్ ల్యాండ్సు, అదేవిధంగా మంచి గ్రౌండ్ వాటరు, మనం చాలా అందంగా డెవలప్ చేస్తున్నామండి. దీంట్లో మనకి ఫ్రంట్ సైడే మెయిన్ రోడ్కి ఎంట్రన్స్లో ఫ్రంట్ సైడు మంచి బిట్స్ ఉన్నాయండి. ఒక పదిహేను ఇరవై ప్లాట్లు ఉన్నాయి. మీకు కావాలన్న వాళ్ళు మనం ఒక రేటు మాట్లాడుకొని ఫైనల్ చేసుకోవచ్చు. చూడండి సార్, అంతా కూడా చక్కగా చుట్టుపక్కల అంతా వాతావరణం బాగుంది. ఇల్లులు కట్టేస్తున్నారు, సిమెంట్ రోడ్స్ వేస్తున్నాము, కరెంట్ ఇచ్చున్నాము, డ్రైనేజ్ ఇస్తున్నాము. సో మంచి ఫ్యూచర్ ఉందండి. టౌన్కి ఇది మ్యాక్సిమం ఒక సెవెన్ కిలోమీటర్స్లోనే ఉంటుంది ఆత్మూరు బస్ స్టాండ్కి. సో అదేవిధంగా మనకి మంచి వాతావరణం కానీ గ్రౌండ్ వాటర్ బాగుంటుంది. తర్వాత మనకి చుట్టుపక్కల అంతా కన్స్ట్రక్షను అంతా బాగా జరుగుతుందండి. మీరు ఇన్వెస్ట్మెంటు చేయించుకోవాలన్నా, డైరెక్ట్గా లేకపోతే ఇల్లు డైరెక్ట్గా కొనుక్కోవాలన్నా కానీ మీకు అంతా కూడా ఫెసిలిటీ కూడా కల్పిస్తున్నాము. వాటర్ ట్యాంక్ కూడా ఉందండి. మీరు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉందండి దీంట్లో. ఫ్లాట్ కావాల్సిన వారు పై నెంబర్కి కాల్.